Telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ సత్తిపండు గారి బామ్మ, రచన గంటి వెంకట రమేష్ గారు. మరి కథలోకి వెళ్దామా? సత్తిపండు, నీకు ఫోన్ బాబు. భార్య మయూరి పిలుపు వినగానే సత్యనారాయణమూర్తికి చిర్రెత్తుకొచ్చింది. కంప్యూటర్ నుంచి తల పైకెత్తి కోపంగా చూశాడు. నీకు లక్షసార్లు చెప్పాను అలా పిలవద్దని, పళ్ళు పటపటా కొరుకుతూ అన్నాడు. అయ్యో, నేనెందుకు అలా అంటానండి, మీ బామ్మ ఫోన్ చేసింది, సత్తిపండుతో మాట్లాడాలి అంది అంటూ పెదవుల మాటున నవ్వును నొక్కిపట్టి ఫోన్ అందించింది. నేను బిజీగా ఉన్నానని చెప్పు, చిరాగ్గా అన్నాడు. బామ్మగారు, ఆయన బిజీగా ఉన్నారంట, ఫోన్లో దీర్ఘం తీసింది. నాతో మాట్లాడటానికి బిజీ ఏమిటమ్మాయి, స్పీకర్ ఆన్ చేయి, బామ్మగారి గొంతు ధాటిగా వినిపిస్తోంది. ఏరాబడుద్దాయ్, నాతో మాట్లాడటానికి కూడా టైం లేదా? బామ్మ మాట వినగానే సత్తి పండుకి తిక్కరేగింది. నేనేం నీలాగా ఖాళీలుగా లేను, ఉద్యోగం చేస్తున్నాను. నోరు మొయ్యరా సత్రకాయ వెదవ, ఈ లోకంలో నువ్వు ఒక్కడవే ఉద్యోగం చేస్తున్నావా ఏమిటి? మీ తాత తహసీల్దారు ఉద్యోగం చేస్తూ కూడా నా చీరలు ఉతికేవాడు, నువ్వు నీ బోర్డు ఉద్యోగం. ముసలావిడ తిట్లు, మొగుడి ముఖ కవళికలు చూసిన మయూరికి నవ్వు ముంచుకొచ్చింది. బామ్మ అంటూ గావు కేకబెట్టాడు. ఎందుకు అరుపులు, నలుగు పిండి సన్నాసి, పొద్దస్తమానం ఆ వెధవ కంప్యూటర్ ముందు కూర్చుని మీటలు నొక్కడమే కదా నీ పని, ఏదో లోకాన్ని ఉద్ధరిస్తున్నట్టుగా ఫోజు కొడుతున్నావు అంట్ల వెధవ. బామ్మగారు అష్టోత్తర శతనామావళి మొదలెట్టేశారు. మయూరికి నవ్వాగటం లేదు. ఓవైపు బామ్మ తిట్ల దండకం, మరోవైపు భార్య పకపకలతో సత్తిపండుకు కోపం నషాళానికి ఎక్కుతోంది. భార్య చేతులోంచి ఫోన్ లాక్కుని, ఏమిటి నీ నస, చెవి తెగిన మేకలా ఎందుకు అరుస్తున్నావు, ముసల్దానివి, కృష్ణ రామ అంటూ మూలను కూర్చోవచ్చు కదా, నా ప్రాణం ఎందుకు తీస్తావు? ఎంత మాట అన్నావురా బడవన్నర బడవా, నీకు పెళ్ళం రాగానే కళ్ళు నెత్తి మీదికెక్కారా? నీ మొహానికి పెళ్ళవటమే గొప్ప, అయినా నీ ముఖం చూస్తే ఎవరితైనా చేసుకుంటుందట్రా? ఏదో మా వంశ గౌరవం నా పరపతి వల్ల నీకు పెళ్ళయింది కానీ. బామ్మగారి తిట్ల బండి బ్రేకులు లేకుండా పరిగెడుతోంది. మయూరి నవ్వు ఆపుకోలేక సోఫాలో కూలబడింది. కొత్త పెళ్ళాం ముందు తనను చారులో కరివేపాకులా తీసి పారేస్తున్న బామ్మ మీద ఒళ్ళు మండుకొచ్చింది. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి సోఫాలో పడేశాడు. నోటికి చేయడ్డం పెట్టుకుంటూ మయూరి బెడ్రూంలోకి పరిగెత్తింది. అక్కడి నుంచి ఆమె నవ్వులు వినిపిస్తున్నాయి. ఏమండి భోజనానికి రండి, ఓ గంట పోయాక పిలిచింది. నేను రాను, నాకు ఆకలి లేదు, నువ్వు తిని, గోడ కొట్టిన బంతిలా సమాధానం వచ్చింది. సత్తిపండు, అన్నం మీద అలక్కూడదమ్మా. భార్య ముఖంలో అదే అల్లరి నవ్వు. రెండు చేతులతో జుట్టు పీక్కుంటూ కసిగా పళ్ళు నూరాడు.
నీ కోపం నీ క్రాఫ్ మీద చూపించకమ్మా, ఇప్పటికే పైన ఎకరం కొట్టేసింది. ఓ నాలుగు రోజుల్లో తల మీద క్రికెట్ పిచ్చి తయారవుతుంది. భార్య దెప్పి పొడుపులతో సత్తిపండుకి ఇంకా కాలింది. నేను తిననుగాక తినను అన్నాడు. పోని నువ్వు అలిగావని భోజనం వద్దన్నావని బామ్మగారికి చెప్తాను. వద్దులే తల్లి, మళ్ళీ ఆ ముసలిది గంటసేపు తిడుతుందంటూ భోజనానికి లేచాడు. సత్యనారాయణమూర్తి అలియాస్ సత్తిపండుకి తల్లిదండ్రులు చిన్నప్పుడే పోయారు. పల్లెటూరులో ఉంటూ ఉన్న నాలుగు ఎకరాలు పండించుకుంటూ మనవణ్ణి కళ్ళల్లో పెట్టుకుని చూసుకుంది. ఆవిడ గడుసుపిండం, మనసు మంచిదే కానీ నోరు జాస్తి. ఆమె తిట్టడం మొదలెట్టిందంటే నాలుగు వీధులకు వినిపించాల్సిందే. ఆపకుండా ఒక గంటసేపు గ్యాప్ ఇచ్చి ఒక పూటంతా తిట్టగలిగే శక్తి ఆమెది. తిట్టిన తిట్టు మళ్ళీ తిట్టకుండా ఓ రోజంతా తిట్టగలిగే వాక్శుద్ధి ఆమెకు భగవంతుడు ప్రసాదించినటువంటి వరం. మనవడికి భర్త పేరు పెట్టుకుంది. సత్తిపండు అని నోరారా పిలుస్తుంది. ఈ పిలుపుతో చిన్నప్పుడు సత్యనారాయణమూర్తికి ఎలాంటి ఇబ్బంది రాలా. హై స్కూల్కి వచ్చిన తర్వాత అసలు కష్టం మొదలైంది. స్నేహితులంతా సత్తిపండు అని ఆట పట్టించేవారు. దీంతో క్లాసులో ఉన్న అమ్మాయిలు నవ్వేవారు. మొగుడు కొట్టినందుకు కాదు, తోటికోడలు నవ్వి నవ్వినందుకు అన్నట్టు అమ్మాయిలు నవ్విన ప్రతిసారి వాడి ఈగో హర్ట్ అయ్యేది. ఇక లాభం లేదు, తాడో పేడో తేల్చేయాలనుకున్నాడు. సత్తిపండు అని పిలిస్తే అన్నం తిననని మొరాయించాడు. అక్కడే బామ్మను తక్కువగా అంచనా వేశాడు. ఆవిడ అసలే హిట్లర్ జీన్స్, ఇతరుల మనోభావాలు అస్సలు పట్టించుకోనని వాళ్ళ ఆయన మీద ఒట్టేసుకుంది. ఆ తర్వాతే ఆయన పోయాడని కూడా అందరూ చెప్పుకుంటారు. అది వేరే విషయం అనుకోండి. మనవడు అలిగితే బతిమాలే రకం కాదావిడ. ఇలాంటి విషయాలన్నీ ఆమె నడి రోడ్డు మీద చర్చిస్తుంది. సత్తిపండు అన్నం మానేసిన సంగతి కూడా ఊరంతా తెలిసిపోయింది. బామ్మ మాట వినడం తప్ప మరో ఆప్షన్ లేదనే విషయం సత్యబాబు చిన్న బుర్రకి లేటుగా అర్థమైంది. స్కూల్లో జరిగిన ఏ చిన్న సంఘటననైనా బామ్మ దృష్టికి వచ్చేది. సత్తిపండుని టీచర్లు మందలించినా, వాడేదైనా తప్పు చేసినా సాయంత్రానికల్లా ముసలావిడ పంచాయతీ పెట్టేసేది. ఏదైనా సబ్జెక్టులో తక్కువ మార్కులు వస్తే సత్తిపండుకి ఆ సబ్జెక్ట్ టీచర్కి విడివిడిగా, కొన్నిసార్లు జాయింట్గా కూడా ప్రైవేట్ చెప్పేసేది. అందుకే బామ్మగారికి భయపడి టీచర్లు మనవడి మీద శ్రద్ధ చూపేవారు. సత్తిపండు పదో తరగతి చదువుతూ ఉండగా జరిగింది ఈ సంఘటన. ఓ సాయంత్రం చెవిలో ఇయర్ ఫోన్లు పెట్టుకుని ఇయర్ ఫోన్స్ పెట్టుకుని తన అభిమాన హీరో పాటకు స్టెప్పులు వేస్తున్నాడు. నేల మీద కొబ్బరి నూనె పడిపోయి ఉంది. అరే తింగర సచ్చినోడా, కాలు జారుద్దు చూసుకో అని బామ్మ అరుస్తోంది. బామ్మ మాట నోట్లో ఉండగానే దబ్బున జారిపడ్డాడు, కాలు విరిగింది. అప్పుడు బామ్మ చేసిన హడావిడ అంతా ఇంత కాదు. ముందు సత్తిపండుకి గంటసేపు తలంటేసింది. తర్వాత ఆ పాటలో నటించిన హీరోని, డ్యాన్స్ మాస్టర్ని, ఆ పాట రాసిన కవిని, దర్శక నిర్మాతల్ని మరో రెండు గంటలు తిట్టింది. సత్తిపండును ఆసుపత్రికి తీసుకెళ్లిన తర్వాత కూడా బామ్మ రభస ఆగలేదు. డాక్టర్ వచ్చి ఎక్స్రే తీయించాడు. కట్టు వేస్తే సరిపోతుంది అన్నాడు. పనిలో పనిగా బామ్మగారు బాగున్నారా, నేను మీ అబ్బాయి ఫ్రెండు భద్రయ్య కొడుకుని అని మర్యాదగా పలకరించాడు.
ఓరి నువ్వట్రాబడుద్దాయి అన్నట్టు మీ నాన్నకొచ్చి నిల్లుండాలి, ఆ విషయం నీకు తెలుసా? మీ అమ్మ ఆవిడ ఒకసారి నడి రోడ్డు మీద కొప్పులు పట్టుకుని కొట్టుకున్నారు, నువ్వు అప్పటికింకా చిన్న పెసరకాయవి అంది. అంతే, ఆ డాక్టర్ మొహం వాడిపోయిన బల్బులా తయారైంది. చి, కాలి కంటుకున్న పేడను ముక్కుకు రాసుకున్నట్టు అయింది అనుకుంటూ బయటికి వెళ్ళిపోయాడు. తర్వాత మళ్ళీ ఆ డాక్టర్ ఆ వార్డులోకి వస్తే ఒట్టు. ఇది బామ్మగారి సత్తా. సత్తిపండు ఇంటర్లో ఉండగా ఇంటికి ఎదురుగా ఉన్న అమ్మాయికి సైట్ కొట్టాడు. విషయం తెలిసి వాళ్ళ అమ్మాయి వాళ్ళ నాన్న ఇలాంటి పిచ్చి వేషాలు వేయొద్దంటూ శుతిమెత్తగా హెచ్చరించాడు. సొక్కా పుచ్చుకుని కుమ్మేయకుండా కేవలం వార్నింగ్ ఇచ్చినందుకు సత్తిపండు ఆనందించాడు. కానీ బామ్మగారు మాత్రం విషయాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. దారిన పోయే దానయ్యలందరినీ పిలిచి పొరిగింటి ఆయన్ని తిట్టడం మొదలెట్టింది. ఈ విషయం సదరు శాల్తీ చెవిలో పడింది. నీకు మర్యాదగా చెప్పాను, కానీ మీ బామ్మ ఊరందరికీ ఠామ్ ఠామ్ వేస్తోంది. ఈసారి ఆవిడ నోటి వెంట నా కూతురు పేరు వస్తే నీ కాళ్ళు చేతులు విరిచేస్తాను. మా అమ్మాయి జోలికొచ్చినందుకు ఏడాది కిందట ఒకడికి కాలు తీసేశాను. వాడిప్పుడు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కోటాలో గవర్నమెంట్ ఉద్యోగం సంపాదించుకున్నాడు. కావాలంటే నీకు కూడా అలాంటి అవకాశం కల్పిస్తాను అంటూ చాలా మర్యాదగా చెప్పాడు. ఆయన అంత వినమ్రంగా చెప్పడంతో సత్తిపండుకి ఫ్యాంటు తడిసిపోయింది చెమటతో. ఇక ఊళ్ళో ఉంటే తన పరువుకి తన ఆరోగ్యానికి ఎలాంటి గ్యారంటీ ఉండదని సత్యనారాయణమూర్తికి అర్థమైపోయింది. బీటెక్ పేరుతో పట్టణానికి వచ్చేశాడు. చదువులు పూర్తి చేసుకుని మంచి ఉద్యోగం కూడా సంపాదించాడు. బామ్మ చెప్పిన సంబంధాన్ని చేసుకున్నాడు. బామ్మని తనతో పాటు పట్టణానికి వచ్చేయమన్నాడు. కానీ ఆమె కాలు చేయి ఆడినన్నాళ్ళు ఊళ్ళోనే ఉంటానంది అంది. అయితే రోజుకు నాలుగు సార్లు ఫోన్ చేసి కొత్త పెళ్ళాం ముందు పరువు తీసేస్తోంది. అదే సత్తిపండుకు నచ్చటం లేదు. మయూరి మంచి అమ్మాయే, కాకపోతే అల్లరి పిల్ల. బామ్మగారు ఫోన్ చేసి సత్తిపండు గాలి తీసేయటం, ఆ గాలి తీసేసిన తర్వాత ఈ భార్య గారు పడి పడి నవ్వటం, సత్తిపండు జుట్టు పీక్కోవటం, ఇది నిత్య కృత్యం అయిపోయింది. మా బామ్మ నోరు మూయించు దేవుడా అంటూ సత్తిపండు మొక్కని దైవం లేదు. ఆ ప్రార్థనలు ఫలించినట్టున్నాయి. ఓ రోజు ఉదయాన్నే ఫోను, బామ్మగారికి గుండె నొప్పి వచ్చింది అని. సిటీలో కార్పొరేట్ హాస్పిటల్లో జాయిన్ చేశాడు. డాక్టర్లు పరీక్షించి బైపాస్ సర్జరీ చేయాలన్నారు. అయినా గ్యారంటీ ఇవ్వలేమన్నారు. సత్తిపండుకి ఏడుపు తన్నుకొచ్చింది. తనను పెంచటం కోసం బామ్మ పడ్డ కష్టాలన్నీ గుర్తుకొచ్చాయి. తనకు పదేళ్లప్పుడు ఒంట్లో బాగోలేకపోతే పది కిలోమీటర్లు ఎత్తుకుని తీసుకుని వెళ్ళి వైద్యం చేయించిన సంగతి గుర్తుకొచ్చింది. తల్లిదండ్రులు లేని తనని కంటికి రెప్పలా కాపాడిన రోజులు సినిమా రేళ్లలాగా సత్తిపండు కళ్ళ ముందు తిరుగుతున్నాయి. బామ్మ మంచం దగ్గరికి వెళ్ళి బావురుమన్నాడు. మనవడు వెక్కి వెక్కి ఏడుస్తుంటే బామ్మగారి మనస్సు ద్రవించిపోయింది.
ఊరుకోరా నాయనా, నాకేం కాదు, అనవసరంగా నేనే ఇన్నాళ్ళు నిన్ను వేయించుకు తిన్నాను, ఇంకెప్పుడు నిన్ను తిట్టనురా నాన్న, నిన్నే కాదు ఎవరిని ఏమీ అన్నం అని బామ్మ అంటూ ఉంటే సత్తిపండుకి దుఃఖం తన్నుకొచ్చింది. నువ్వు కాకపోతే నన్నెవరు తిడతారే, నువ్వు మళ్ళీ ఆరోగ్యంగా తిరిగిరా, ఈసారి ఆ పల్లెటూరొద్దు, నా దగ్గరే ఉండు, రోజు నీకు నచ్చినంతసేపు నన్ను తిట్టు, నేనేమీ అన్నం అని మాటిచ్చాడు. అయితే ఈ ఎమోషన్లో తను చేసిన తప్పేమిటో సత్తిపండు గుర్తించలేదు. బామ్మగారికి ఇంకా భూమి మీద నూకలున్నాయి. ఆపరేషన్ సక్సెస్ అయింది, గుండ్రాయిలాగా ఇంటికొచ్చింది. ఒరే సత్తిపండు, ఆ అట్ల కాడ వెదవేవట్రా, గంట నుంచి ఫోన్లోనే మాట్లాడుతున్నాడు, తన గది కిటికీలోంచి చూస్తూ అడిగింది. బామ్మ, వాడి గోల నీకెందుకే, ఇది అపార్ట్మెంటు, ఎవరి బాధలు వాళ్ళవి, అన్నీ పట్టించుకోకూడదు అంటూ హితబోధ చేయటానికి ప్రయత్నించాడు. ఊరుకోరా కుర్ర కుంక, నాకు చెప్పేంత వాడివయ్యావురా, అయినా అంతసేపు ఫోన్లో మాట్లాడితే చెవులు పాడైపోవు, నువ్వు కూడా గంటల కొద్దీ మాట్లాడతావంట మీ ఆవిడ చెప్పింది, ఇప్పటికే నీ కుడి చెవి వినిపించడం లేదంటగా, చెవిటి తెంగరోడా. గేట్లెత్తిన కృష్ణానది ప్రవాహంలా బామ్మ వాగ్దాటి. బామ్మ is back. ఏం చేయనురా భగవంతుడా అనుకుంటూ చెవులు మూసుకుని బాత్రూంలోకి దూరాడు సత్తిపండు. చాలా బాగుందండి కథ, హాయిగా ఉంది. నిజంగా అలాంటి బామ్మ ఉండాలి, అప్పుడప్పుడు మనం హెచ్చరిస్తూ ఉండాలి, లేకపోతే మనం ఆ ఊరుకోం కదా, ఎగిరెగిరి పడుతూ ఉంటాం. అందుకని అలాంటి బామ్మ క్యారెక్టర్లు నాకు చాలా ఇష్టం ఫస్ట్ నుంచి. బామ్మ క్యారెక్టర్ అంటే ఆమె మాట్లాడే మాటలు కానీ, ఆమె ముద్దుగా అవన్నీ ప్రేమగానే బేసిక్గా, కాకపోతే ఏంటంటే ఆమెకున్న ఆ అలవాటుతో అలా అంటూ ఉంటారు వాళ్ళు. కానీ అవే వినటానికి ఎంతో ఆనందం అనిపిస్తాయి. నిజంగా మనం చాలా చిన్నవాళ్ళమైనట్టుగా అనిపిస్తుంది. మనం కూడా ఇంకెక్కువ రోజులు బ్రతుకుతాం అలా ఉండటం వలన. ఏదేమైనా నా కళ్ళంబడి నీళ్ళు వచ్చేసినాయి ఈ కథతో. బామ్మగారు బెడ్ మీద ఉన్నారనగానే, అంటే నేనే అంత ఫీల్ అవుతున్నానంటే అన్ని తిట్లు తింటూ కూడా, బట్ ఎవరికైనా అలాగే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు అంత కసిరి మాట్లాడినా కూడా అది ప్రేమతోనే ఉంటుంది వాళ్ళది, వేరేది ఏమీ ఉండదు, ఒక్క ప్రేమే. ఆమె అందుకే ఏడవద్దురా నాన్న అని చెప్తోంది. కాకపోతే ఆయన ఆపుకోలేడు కదా, ఆయన కూడా. ఎవరైనా అటువంటి క్యారెక్టర్ని ఎవ్వరు వదులుకోరండి నిజంగా. అలాంటి క్యారెక్టర్స్ని నిజంగా తిట్టి దుమ్మెత్తిపోసి ఇలా చేసేవాళ్ళు వేరు. కానీ ఇంట్లో మంచి విషయాలు చెప్పటానికి వాడేటటువంటి కొన్ని పదాలు అవి మన మంచి కోసమే అనుకొని అలా ఉండగలిగినప్పుడే. అందుకే అతనికి కూడా కళ్ళంబడి నీళ్ళు వచ్చాయి. ఎందుకని ఆమె తిడుతుంది పోయినా పర్లేదులే అనుకోలేదు అతను. అదే అక్కడ ఆ ఒక్క కొస మెరుపు ఆ రచయిత అలా చేశారు. ఏదేమైనా ఒక బ్యూటిఫుల్ కథ. Thank you.